ముద్దు ఎప్పుడు, ఎక్కడ, ఎలా ప్రారంభమైంది? kissing అనేది చాలా క్యూరియస్ అందరిలోనూ. Kiss వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని తెలుసా? Kiss చేయడం అనేది ఏ ఒక్కరికో పరిమితం కాలేదు. ముద్దులొలికే పసిపాపకు ముద్దు పెడతాం. భార్యాభర్తల రిలేషన్లో ముద్దుకు చాలా స్పెషాలిటీ ఉంటుంది. అలాగే లవర్స్ మధ్య ముద్దు రిలేషన్ కంపల్సరీ ఉంటుంది. ఇవన్నీ ముద్దు గురించిన ముచ్చట్లే మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. అవేంటో తెలుసుకుందాం మరి. పాత ఇంగ్లీష్ పదం కిస్సా నుంచి Kiss అనే పదం వచ్చింది. కిస్సా అంటే Kiss అని అర్థం. రోమన్స్లో ఒక్కో కిస్కి ఒక్కో అర్థం ఉంటుంది. ప్యాషనేట్ కిస్ని సావియోలం అని, మౌత్ టు మౌత్ కిస్ని ఓస్కలం అని, బుగ్గపై లేదా చేతిపై ముద్దు పెడితే ఓస్కులం Kiss అని పిలిచేవాళ్ళు. ఇండియాలో చరిత్రలో ఉన్న కొన్ని శిల్పాలు, చిత్రాల ద్వారా Kiss అనేది మొదలైనట్టు ఆధారాలున్నాయి. అలెగ్జాండర్ పెదాలతో ముట్టుకోవడానికి కనిపెట్టడం, అది అది అలా ప్రపంచవ్యాప్తంగా పాకిందని చెప్తున్నారు. ఇదే కిస్గా మారిందనమాట. సుడాన్లో Kiss పై ఒక నమ్మకం ఉంది. ఇతరులను ముద్దు పెట్టుకోవడం ద్వారా ఆత్మ వెళ్ళిపోతుందని భావిస్తారు. అందుకే వాళ్ళు మౌత్ టు మౌత్ Kiss పెట్టుకోవడానికి భయపడతారు. ఇలా పెట్టుకుంటే వాళ్ళ ఆత్మ ముద్దు పెట్టుకునే వాళ్ళలోకి వెళ్తుందని ఒక భ్రమ ఉంది. కొన్ని దేశాల్లో అయితే పబ్లిక్ Kiss బ్యాన్ చేశారు. మెక్సికోలో ఒక వ్యక్తి తన భార్యను పబ్లిక్లో Kiss పెట్టుకోవడం వల్ల అరెస్ట్ అయ్యాడు. మళ్ళీ రెండు వేల పదిలో సౌదీ అరేబియాలో ఒక వ్యక్తి ఇలానే ఒక మహిళను పబ్లిక్లో Kiss చేయడం వల్ల శిక్ష అనుభవించాడు. వరల్డ్ రికార్డ్ Kiss ఒకటి ఉందని తెలుసా? అది కూడా ఒకటి కాదు, రెండు కాదు, యాభై ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల పాటు లిప్ లాక్తో వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేశారు థాయిలాండ్కి చెందిన లక్సానా ఎక్కాచాయ్. రెగ్యులర్గా Kiss చేసుకుంటే కపుల్స్ చీట్ చేసుకునే ఛాన్సెస్ నిరోధించవచ్చని సైంటిస్ట్ నిరూపించారు. రోజు Kiss వల్ల ఇద్దరి మధ్య రిలేషన్ బలపడుతుందని, ఇద్దరి మధ్య ప్రేమ మెరుగుపడుతుంది అని కూడా అర్థం ఉంది. kissing అనేది అఫెక్షనేట్ బిహేవియర్ అని నిరూపితమైంది. ఎందుకంటే జంతువులు కూడా ముద్దాడతాయి. రెండు పోట్లాడిన తర్వాత మళ్ళీ ముద్దు పెట్టుకోవడం ద్వారా చాలా ఫన్నీగా ఉంటాయి. ఇది వాటిలో ఉన్న ప్రేమను సూచిస్తుంది. ముద్దాడటం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. కానీ అన్హెల్దీ అంటే అనారోగ్యంగా ఉన్న పార్ట్నర్ని ముద్దు పెట్టుకోవడం వల్ల అనారోగ్యం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇద్దరు Kiss చేసుకోవడం వల్ల బ్యాక్టీరియా ఒకరి నుంచి మరొకరు రీచ్ అయ్యి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. పార్ట్నర్స్ ఇద్దరిలో మగవాళ్ల కంటే ఆడవాళ్లే ముద్దు పెట్టుకోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారట. అలాగే ఫస్ట్ Kiss ద్వారా స్మెల్, టేస్ట్, సౌండ్ బట్టి వాళ్ళ రిలేషన్స్ పై ఓ అంచనాకు రాగలుగుతారట. Kiss చేయడానికి ముందు, Kiss చేస్తున్నప్పుడు భయం, పొట్టలో కదలికలు ఉంటే దాన్ని ఫిలిమోఫోబియా అంటారు. చూసారా ఎంత ఆశ్చర్యంగాను, ఆహ్లాదంగాను, అద్భుతంగాను ఉందో. ఇలాంటి అనేక అంశాలు మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీ సలహాని, సూచనని కూడా మాకు అందించండి. అందిస్తారు కదా.